అది వెళ్ళాలని లేక అది చూసావా అందరికి అక్కడ మామయ్య ఉన్నారు, అక్కడికి వెళ్ళొస్తాను ఒకసారి ఇటు పట్టుకోరు.
దాన్ని రమ్మని చెప్పలే, దాని మామ.
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నరసన్నపేటలో మేమందరం ఉండిపోయామండి. సంధ్య మాత్రం బయలుదేరిపోయింది. ఎందుకంటే సంధ్యకి కొంచెం బాధ్యతలు ఉంటాయి అన్నమాట అండి. వాళ్ళ అత్తలు వాళ్ళేమో ఒక్కరోజు ఉండవే ఒక్కరోజు ఉండవేనని చెప్పి పాపం వాళ్ళు అలా బతిమలాడుతూనే ఉన్నారండి. ఎందుకంటే సంధ్య ఉంటే అసలు మొత్తం ఇల్లంతా సందడి సందడిగా ఉంటుందండి. అంతెందుకంటే మా ఇళ్లల్లో ఫంక్షన్స్ అయినా సరే అండి, సంధ్య వస్తుందా సంధ్య వస్తుందా అని అడుగుతారు. కానీ సంధ్యకి అంత వీలవదండి అన్నిటికీ అటెండ్ అవ్వటానికి. ఒకవేళ వచ్చినా ఇలా ఒకరోజు రెండో రోజుకి ప్రయాణం అయిపోవాలి, ఇక అంతే అనమాట అండి. ఏముందండి, టాలాటోలీ చేసైనా ఉండొచ్చు. కానీ సంధ్య అలా బాధ్యతల నుంచి తప్పించుకునే అమ్మాయి కాదండి. లేదమ్మా పోన్లే ఒకటి రెండు రోజులు బాగానే ఉన్నాను కదా, ఎంజాయ్ చేశాను కదా అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఏదో సముదాయించినట్లుగా సమాధానం చెప్పి బయలుదేరుతుంది అనమాట అండి. నాకు అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక తెల్లారి అందరం మా హైమా వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవటానికి బయలుదేరామన్నమాట అండి. ఎందుకంటే ఆ దేవాలయంలో మనమే స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చు అన్నమాట. ముందు హైమా వాళ్ళ ఇంట్లోనేమో పూజ గదిలో దీపారాధన అది చేసేసుకున్న తర్వాత బయలుదేరామన్నమాట అండి. మా ఆడపడుచులు వాళ్ళు ముందే శివాలయానికి వెళ్ళి వచ్చారు. నెక్స్ట్ మేమేమో నేను, మా వారు, హైమా ఆడపడుచు, హైమా వాళ్ళ తోటి కోడలు, మేము నలుగురం కలిసి దేవాలయానికి బయలుదేరామన్నమాట అండి. ఆ దేవాలయం బయటే మనకి కొబ్బరి బొండాలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారనమాట. మనం తీసుకెళ్తే ఆ కొబ్బరి బొండాలతోనే స్వామికి అభిషేకం చేయొచ్చు అనమాట. అలానే లోనికి వెళ్ళంగానే ఓ పక్కన పార్వతీదేవి, మరో పక్కన వినాయకుడు, ఇట్లా రెండు చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి అన్నమాట. అవి దాటంగానే స్వామి శివలింగం ఉంటుంది. ఎదర పెద్ద నందీశ్వరుడు కొలువై ఉంటాడు. ఇక లోపల పెద్ద పానవట్టం మీద ఇదిగోండి శివలింగంతో శివయ్య ఇలా ఉంటాడు అనమాట అండి. కొబ్బరి నీళ్ళు, మంచి నీళ్ళు, ఏమన్నా జ్యూసులు, విభూది, పసుపు, కుంకుమ, మారేడు దళాలు, పువ్వులు, ఇలా మనం ఏం తీసుకెళ్ళినా సరే స్వయంగా మన స్వహస్తాలతో మన స్వామిని అభిషేకించుకోవచ్చు అనమాట అండి. అయ్యవారు పక్కనే ఉండి మంత్రాలు చదువుతూ ఉంటారనమాట. చక్కగా మనం అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అసలు పూర్వం ఇదివరకండి అన్ని దేవాలయాల్లో శివాలయాల్లో ఎవరికాళ్లే ఓన్గానే అభిషేకం చేసుకునేవారంటండి. కాలక్రమేణా ఆ పద్ధతి మారిపోయి ఇప్పుడు గర్భగుడిలోకి మనం వెళ్ళే విధంగా లేదు.
కానీ నరసన్నపేటలో మా హైమ వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట అండి. నాలుగు అడుగులు వేస్తేనే దేవాలయం ఉంటుంది. ఇక్కడికి వెళ్తే మాత్రం చక్కగా మనమే అభిషేకం స్వయంగా మనమే చేయొచ్చు అనమాట అండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో హర హర మహాదేవ శంభో శంకర. శ్రీమాత్రి గోత్రోద్భవస్య.
బయటే కొబ్బరి బొండాలు కొని తీసుకువెళ్ళాం కదండి, అవి కొట్టి అయ్యగారే మన చేతికి ఇస్తారనమాట. మన మన చేతితో స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. ఇట్లా అభిషేకం చేసిన వెంటనే ఎవరో నైవేద్యం తీసుకొచ్చి పెట్టారనమాట అండి. అంటే ప్రసాదాలు ఎక్కువ చేయించి తీసుకొచ్చారు పంచిపెట్టడానికి. వెంటనే స్వామికి నైవేద్యం పెట్టేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించింది. అంటే అభిషేకము పూర్తి అయ్యింది, వెంటనే నైవేద్యం కూడా సమర్పించినట్లు అయ్యింది అని చాలా సంతోషం కలిగింది అనమాట అండి. అంటే మనం పెడితేనే నైవేద్యం పెట్టినట్టు కాదు కదండి, ఎవరు అర్పించినా స్వామికి చేరుకుంటుంది. అలాగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట అండి. ఇక బయటకు వచ్చేసరికి ప్రసాదాలు అన్నీ పంపిణీ చేస్తున్నారు కదా. ఏమంటే గుళ్ళో ఇచ్చే ప్రసాదం ఎప్పుడూ చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకో తెలుసా అండి, స్వామి ఎంగిల్ చేస్తారంట అది. అంతే కదండి, స్వామికి మనం సమర్పించాము నేనంటే ఆయన స్వీకరించారనే కదా అర్థం. ఆయన స్వీకరించింది మనం ఎప్పుడైతే తీసుకుంటామో దానికి ఇంకా చాలా రుచి వస్తుందన్నమాట అండి. సాధారణంగా ఏ గుడికి వెళ్ళినా సరే మీరు చూడండి, ప్రసాదాలు అద్భుతంగా ఉంటాయి అన్నమాట. అలా అక్కడ ఇచ్చిన ప్రసాదాన్ని అక్కడే దేవాలయం దగ్గరే నిలబడి కొద్దిసేపు ఆ గుడి పరిసరాలన్నిటిని చూస్తూ ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి తిరిగి ప్రయాణం అయ్యామన్నమాట అండి.
అందుకో అమ్మ వాయనం,
పుచ్చుకోమ్మ వాయనం అంటే పుచ్చుకున్నానమ్మ వాయనం. అమ్మ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి
ఆమెకు కూడా పెట్టే ఇక్కడ.
అక్షంతలు
సుఖంగా సంతోషంగా ఉండు.
రెండో పెళ్లి చేసి కొడుకు, రెండో పెళ్ళి ఏంటి నీ మొఖం?
నేను నూరేళ్ళు చల్లగా ఉంటాను.
రెండో కొడుకు, రెండో కొడుకు రెండో పెళ్ళి అంటుందా?
ఆ? ఈ ముసలి కాలంలో రెండో పెళ్ళి.
మళ్ళీ ప్రత్యూష్ ప్రత్యూష్ గారి పెళ్ళికి
అయ్, అలా కాదు, ముసలి కాలంలో రెండో పెళ్ళ.
ఉమ్.
ఎవరికి?
సంతోషంగా ఉండు ఏమ్మా.
మీ మనమలకు కాదు.
ఇక ఈరోజు మేమందరం రిటర్న్ ప్రయాణం అనమాట అండి. అంటే మా పెద్ద ఆడపడుచు, రెండో ఆడపడుచు, మూడో ఆడపడుచు, మేము, రమ్య వాళ్ళం అందరం ప్రయాణం అయిపోతున్నాం అనమాట అండి. అందరం ఆల్మోస్ట్ వైజాగ్కే అండి. వైజాగ్ నుంచి మేమేమో భీమవరానికి ప్రయాణం అవుతాం. మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళేమో వైజాగ్లో ఆగి అక్కడి నుంచి కాకినాడకి వెళ్ళిపోతారనమాట. మిగతా మణెమ్మ, బుజ్జి ఇద్దరు కూడాని వైజాగ్లోనే ఉంటారు. మీ అందరికీ తెలుసు కదండి, మా ఆడపడుచులు అందరూ తెలుసు కదా. హైమా ఒకతే నరసన్నపేట కొంచెం అంటే దారి కాని చోట్ల ఉంటుందన్నమాట అండి. మేము హైమా వాళ్ళ ఇంటికి రావాలి అంటే ఇంక ప్రత్యేకించి రావాల్సిందే. మిగతా ఆడపడుచులందరి ఇళ్ళకి మాత్రం అండి వైజాగ్ వెళ్ళినప్పుడల్లా మిగతా వాళ్ళని కలవటము, లేకపోతే ఆన్ the way Kakinada ఆగటము ఇట్లా ఉంటుందన్నమాట అండి. ఒక్క హైమాకి మాత్రం మేమందరం వెళ్ళాలి అంటే ఏదో ఒక అకేషన్ ఉంటేనే నరసన్నపేట వెళ్ళటం అవుతుందన్నమాట అండి. అయితే శ్రీధర్ గారు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు కూడా వైజాగ్ వచ్చేయాలి అనే ఆలోచనలోనే ఉన్నారనమాట. మేమందరం కూడా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట అండి. ఎందుకంటే వాళ్ళు వైజాగ్ వచ్చేసేస్తే మేము కలవటం ఈజీ అవుతుంది. అట్లానే ప్రతి అకేషన్కి హైమ నరసన్నపేట నుంచి రావటం వెళ్ళటం చాలా ఇబ్బంది అవుతుంది అనమాట అండి తనకు కూడాని. కానీ ఇంకా టూ ఇయర్స్ ఉన్నదండి శ్రీధర్ గారి సర్వీసు, అందువల్ల వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇగోండి ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం మా కారుల్లో బయలుదేరామన్నమాట. మేము మాత్రం కారు వేసుకురాలేదండి, ట్రైన్లోనే వైజాగ్ వచ్చి వైజాగ్ నుంచి రమ్య వాళ్ళ కారులో వచ్చాం. మీరు ముందు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మిగతా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కార్లే వేసుకొచ్చారనమాట అండి. మేము వైజాగ్లో ఆగి నైట్కి మా వారు నేను ప్రయాణం అనమాట అండి. ఇక మేమందరం బయలుదేరుతున్నాం. రానా అన్న షన్ను అని పిలిస్తే షన్నుకి ఫ్రెండ్ దొరికాడు కదండి, హైమా వాళ్ళ బావగారి మనవడు అనమాట అండి రుద్రాంశు. వీళ్ళిద్దరికీ ఫ్రెండ్షిప్ భలే కుదిరిందండి. ఇద్దరూ చక్కగా ఆడుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళని చూస్తే ముచ్చటేసింది. పదనాన్న ఇంకా బయలుదేరదాము నేనంటే వాళ్ళు వచ్చారనమాట. రుద్రాంశ్ చెప్తున్నాడు, మా ఇంటికి రా నువ్వు కూడా అని చెప్తున్నాడండి వాడు <laughs> షన్నుకి.
ఇక్కడ మరీ రయ్యమని తీసుకుంది.
అమ్మా పని మనిషి డబ్బులు ఇచ్చావా?
ఇచ్చా.
డబ్బులు ఎదురుకొచ్చి
నువ్వు ఫ్రంటా బ్యాకా షను? నువ్వు ఫ్రంటా బ్యాకా? అమ్మమ్మ దగ్గర అమ్మ దగ్గర?
బాయ్.
షన్ను బాయ్ చెప్పురా.
మా ఇంటికి రా.
మా ఇంటికి రావా నువ్వు? ఏరా
ఆ వెనకాల ఖాళీనే.
మెల్లగేరా రే మెల్లగే.
లోపల ఉన్నాడు.
వైజాగ్ వచ్చినప్పుడు
నానా రుద్రాంశు రా, దీవెన రాయే.
దానికి ఇచ్చేయి నీ బొమ్మలన్నీ.
ఏనానా? ఓకే.
బాగుందండి బొమ్మలన్నీ.
ఓకేనా?
చెల్లిని తెచ్చేసుకుందామా?
అయిమా వెళ్ళొస్తామ్మా, ఫోన్ చేస్తానులే. ఏరా ఫోన్ చేస్తాను. Bye bye.
మేము బయలుదేరి వచ్చేసేస్తుంటే హైమ కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకుంటే నాకు బాధగా అనిపించిందండి. హైమ నేను బాగా ఫ్రెండ్స్ అనమాట అండి. ఎందుకంటే నా పెళ్ళయిన తర్వాత మేమిద్దరం కలిసి ఉండేవాళ్ళం ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో. నా పెళ్ళైన తర్వాత ఏడేళ్లకి హైమా పెళ్ళయింది అనమాట అండి. మా పిల్లలిద్దరినీ ఆల్మోస్ట్ హైమానే పెంచిందని చెప్పాలండి. అందుకనే పిల్లలన్నా కూడా బాగా అటాచ్మెంట్ ఎక్కువ హైమకి.
అలానే హైమ పెళ్ళయిన తర్వాత మొదటిసారిగా కొత్త కోడలు వచ్చేటప్పుడు తోడగుడ్డ అని వెంట వస్తాం కదండి. అప్పుడు కూడా నేనే వచ్చాను. ఫైవ్ డేస్ ఇక్కడే నరసన్నపేటలోనే ఉన్నాను. అదే ఫస్ట్ టైం అనమాట అండి నరసన్నపేట రావటం మేము. హైమ వాళ్ళ అత్తయ్య గారు కూడా చాలా ఇష్టంగా ఉండేవారండి నేనంటే. చాలా అభిమానంగా ఉండేవారు. అమ్మ అంటే నాకు విపరీతమైన ఇష్టం అనమాట. పాప పేరులో కూడా శ్యామల అని కలిపి పెట్టారండి. యష్ణ శ్యామ్ పాప పేరు. శ్యామ్ అంటేనేమో శ్యామలాదేవి గారు, అంటే హైమ వాళ్ళ అత్తయ్య గారి పేరు అన్నమాట అండి. అమ్మని కూడా ఎక్కువ తలుస్తూ ఉంటామన్నమాట. ఇక అందరం ఎవరికాళ్ళమే వెళ్ళిపోయామనే చెప్పాలండి. ఎందుకంటే ఇక ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకునే హడావిడిలోనే ఉన్నామన్నమాట. మేము రమ్య వాళ్ళ ఇంటికి చేరుకున్నాం.
Statue?
Yeah, it's a statue.
అది ఫారెస్ట్ లో ఉంటుందా?
ఫారెస్ట్ లో కాదు, ఇక్కడ స్టాట్యూ అంటే అటు ఇటు కదలదు కదా. సో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ దాన్ని చూసి వెళ్తారని చెప్పి అక్కడే పెట్టారు.
Living. Good morning everyone. My sorry name is Sadia Samreen.
చంబడినా?
<laughs> Your what what is your name?
I study.
చెప్పు.
Good morning everyone.
Mm.
My name is Sana Mahat.
Mm. Mm.
I study L K G.
Mm. Mm.
My topic is living things and non-living things.
Mm. Mhm.
Living things are move and bleed and move and keep it loose.
Mm. Mm. Mm.
Non-living things are not move, do not grow, do not bleed, do not grow, do not keep it loose.
Mm. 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 Okay. Examples of living.
Examples of uh, living things.
Mm.
Shannubabu కబుర్లతో మాకు అసలు జర్నీ చేసినట్లే లేదండి. వాడికి ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి కదా. ప్లే స్కూల్లో కూడా జాయిన్ చేశారనమాట అండి. ఏదైనా సరే ఒకటి రెండు సార్లు చెప్పడమే త్వరగా గ్రహిస్తాడనమాట. వాడికి తెలిసినవన్నీ మనం విన్నా వినకపోయినా చెప్పుకుంటూ వెళ్ళిపోతాడండి. రోడ్డు మీద వైజాగ్ ఎంట్రన్స్లోనే మనకి ఒక సింహం బొమ్మలు లాంటివి రోడ్డు మీద కనిపించినాయి అనమాట. ఇది ఫారెస్ట్లో ఉండాలి కదా, ఇక్కడ ఉంది ఏంటి అంటే వాళ్ళమ్మ అంటున్నది ఇది స్టాచ్యూ నాన్న, ఇక్కడే ఉంటుంది అంటే ఇది నాన్ లివింగ్ థింగ్ అందుకనే ఇక్కడ ఉంది అని చెప్పి వాడి లెసన్స్ అన్నీ కూడా మాకు అప్పచెప్పేస్తున్నాడండి. <laughs> కానీ వాడి భాష అర్థం అవ్వాలంటే మాత్రం మనం ఏకాగ్రతతో వినాలన్నమాట. కానీ బాగానే నేర్చుకుని అన్నీ చెప్తూ ఉన్నాడు కదండి. వాడి ముద్దు ముద్దు మాటలకి మాత్రం మాకు చాలా నవ్వొస్తూ ఉన్నది. అన్నిటికీ మించి వాడు జనగణమన, వందే మాతరం ఇవన్నీ చక్కగా పాడేస్తున్నాడండి. అంటే ఆ వర్డ్స్ అన్నీ కూడాని వాడికి నోరు తిరక్క కరెక్ట్గా చెప్పట్లేదు, కానీ వాడికి బాగా వచ్చేసినాయి రెండు కూడా. జనగణమన పంజాబ్ సింధ్ ఆ.
లంగా
హ్మ్.
గట్టిగా.
లంగా ఉత్తర లంగా
మూడు లంగాలు. నీకోటి, నాకోటి, అక్కకోటి మూడు. ఆ!
జనగణ మంగళ వాయక్ దయ వాక్ వాద దయ హే దయ హే దయ
<giggles> హుహు. హ్మ్.
Once more, once more.
హే దయ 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 హే
హ్మ్. హ్మ్.
జై హింద్.
జై హింద్.
మీ తాతగారి పేరేనా? దయ దయ దయహే అంట చూడండి. ఇక మేము ప్రయాణానికి రెడీ అవుతున్నాం అనమాట అండి. వైజాగ్‌లో శతమానం సిల్క్స్‌కెళ్ళి షాపింగ్ చేశాము. మా మేనకోడలికి చీర కావాలి అనంటే పట్టు చీర ఒకటి తీసాను అనమాట అండి. ఆహ్, శతమానం సిల్క్స్‌లో వాళ్ళే పంపించేస్తారు. ఆన్‌లైన్ షాపింగ్ ఉన్నది కదా! నేను చీర సెలెక్ట్ చేసేసాను. అడ్రస్ అది పెట్టేసి వచ్చాను అనమాట. డైరెక్ట్ హైదరాబాద్ మా మేనకోడలి ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట అండి ఆ శారీ. తర్వాత మా వియ్యపురాలు గారు నేను ఒకేలాంటి శారీస్ తీసుకున్నాం. ఈసారి నేనేం సెలెక్ట్ చేసుకోలేదండి. అన్నీ వదిన సెలక్షనే అనమాట. కొద్దిగా సమ్మర్ వస్తుంది కదండి, ఇంట్లో కట్టుకునే విధంగా అంటే సమ్మర్ శారీస్ లాగా వదిన తీసుకున్నారు. అవే రెండేసిగా నేను కూడా తీసేసుకున్నానండి. ఇవన్నీ ఆఫర్లో నడుస్తున్నాయి కదండి శతమానం సిల్క్స్లో. బాగా తక్కువకే వచ్చింది. ఈ శారీ ఉన్నదనుకోండి ఆరు వందల తొమ్మిది రూపాయలు ఉందండి. దాని మీద ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లోనే ఉన్నది కాబట్టి ఐదు వందలు కూడా పడలేదండి, తక్కువే పడింది చీర అలా అనమాట. ఇదేమో ఎయిట్ నైంటీ నైన్ ఉన్నది. అలా అన్నీ కూడా ఇవన్నీ కూడా eight hundred, seven fifty, five hundred ఇట్లా పడే శారీసే తీసుకున్నాం అనమాట అండి. అంటే ఇంట్లో కట్టుకోవటానికి వీలుగా బాగున్నాయి, మెత్తగా క్లాత్ కూడా బాగున్నదండి. అన్నిటికి మించి ఈ బొబ్బిలి కాటన్ శారీస్ నాకు బాగా నచ్చినాయండి. బొబ్బిలి కాటన్ అనేది కొంచెం మెత్తగా ఉండే కాటన్ అనమాట. కానీ ఈ శారీ ఇంకొకటి దొరకలేదు, వేరే కలర్లో ఉంది కానీ వైట్లో లేదనమాట అండి. నాకు ఇదే నచ్చటం వల్ల ఇక ఆరెంజ్ తీసుకోలేదు, నెక్స్ట్ టైం వచ్చి తీసుకుందాంలే అని వైట్ శారీ మాత్రం వదినకే ఉంచేసానండి. నేను మూడు చీరలే తీసుకున్నాను, వదిన ఎక్కువ తీసుకున్నారు. సమ్మర్ అంతా కూడాని కట్టడం కోసం ఎక్కువగా ఈ నేత చీరలే ప్రిఫర్ చేసామన్నమాట అండి. ఇక ఈ చీరలు అయితే ఏమీ ఊరు తీసుకెళ్ళలేదు కదా, ఇప్పుడు సర్దుకుంటున్నాను అనమాట అండి. ఇవన్నీ సర్దుకుని ఇక రిటర్న్ జర్నీకి బయలుదేరామండి. వదిన బాయ్, షన్ను బాయ్ బాయ్ చెప్పు, bye bye Shannu bye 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 చెప్పు, బాయ్. ఓ ఇదే చూడు ఎన్ని ఇస్తున్నాడు వాడు.
ఇక తెల్లవారుజాము కల్లా భీమవరం చేరుకున్నామండి. మా ఇంటికి వచ్చేసరికి ఇక తెల్లారిపోయింది. ఏమంటే ఎక్కడ తిరిగినా ఎంత టైం గడిపినా సరే మన ఇంటికి రాగానే మనకి హాయిగా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది కదండి. బయట ఊరు వెళ్ళినప్పుడు ఎంత ఎంజాయ్ చేసినా సరే ఒక ప్రశాంతతనిచ్చేది మాత్రం మన ఇంటి దగ్గరే అని అనిపిస్తుంది కదండి. ఇక వచ్చి నన్ను పలకరించే ఈ చిలకల్ని, పిట్టల్ని, వీటిల్ని అన్నిటిల్ని చూసుకుంటే ఎక్కడ లేని ఆనందం కలిగిందండి. ఇక రేపటి నుంచి మన ఇంటి దగ్గర వీడియోస్ లాగ్సే చూతురు కానీ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.